హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి, వినాయక చవితికి ఇంట్లోనే సింపుల్గా గోధుమ పిండితో కాకుండా బియ్యం పిండితో కాకుండా జొన్న పిండితో పాల తాలికలు చేశానండి. హెల్త్కి కూడా ఇది చాలా చాలా మంచిది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి జొన్న పిండి. ఒక ఒక కప్పు వాటర్ తీసుకొని కొద్దిగా ఒక చిటికెడంతా బెల్లం వేసుకొని ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నానండి. వాటర్ మరిగిన తర్వాత జొన్న పిండి వేసుకొని ఉండలేకుండా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. మరొక గిన్నె తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని కరిగించి పక్కన పెట్టుకున్నానండి. మరొక గిన్నె తీసుకొని రెండు కప్పుల పాలు వేసుకొని మరిగించుకుంటున్నానండి. ఈ జొన్న పిండిని ఒకసారి బాగా మెత్తగా మెదుపుకొని ఈ గొట్టాల్లోకి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, పాలు మరిగిపోతున్నాయి. ఈ పాలు మరుగుతున్నప్పుడే ఈ గొట్టాలతో వీటిని ఇలా కట్ చేసుకుంటూ ఫోర్క్ సహాయంతో ఇందులో వేయాలండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గొట్టాలలో కొద్దిగా మిగిలిపోయిన పిండి ఉంది కదండి, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలాగా పలచన చేసుకొని ఈ పాలల్లో వేసుకున్నానండి. చూడండి, తాలికలన్నీ ఎలాగా మంచిగా మరిగిపోతున్నాయో. ప్రతిసారి రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా జొన్న పిండితో ట్రై చేయండి, సూపర్గా వచ్చింది. చూడండి, ఇలా తాలికలు స్పూన్తో కట్ చేస్తే ఇలా కట్ అయిపోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ పాలన్నీ చల్లారిపోయిన తర్వాత మనం ఇందాక పాకం చల్లార్చి పెట్టుకున్నాం కదండి, ఆ పాకం స్ట్రెయినర్ పెట్టుకొని ఇందులో వేసుకుంటే ఒక్కసారి కలుపుకుందామండి. వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన జొన్న పిండి పాల తాలికలు రెడీ అండి. ఇది కొద్దిగా పల్చగానే ఉంటుందండి. కావాలంటే మీరు కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. Thanks for watching.